నేను చాలా ఏండ్ల నుండి నా శిష్యులందరికీ చెప్తున్నా, దేవుడు నిన్ను వాడుకోవాలంటే మూడు విషయాలను నీవు జయించాలి. నిద్రను జయించాలి, ఆకలిని జయించాలి, భోజనం మీద ఆశను జయించాలి, శరీర సుఖం మీద అపేక్షను జయించాలి, ఈ శరీరాన్ని సుఖపెట్టాలి అనే ఆశను జయించాలి, నాకు తిండి బాగా కావాలనే ఆశను జయించాలి, నిద్రను కూడా జయించాలి. ఈ మూడిటిని, నిద్రను బాగా ప్రేమించి బాగా తిండి కావాలి, బాగా నిద్రపోవాలి, నా శరీరం సుఖపడాలి అనుకున్న వాడిని 100% గ్యారంటీగా దేవుడు వాడుకోడంతే. రాసి పెట్టుకోండి. All the men of God ever used by the Lord mightily, they overcame these three things.